మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గంలోని చిన్న రాజమూరులోని ఇంటి దైవం ఆంజనేయ ఆశీస్సులు అందుకుని ఎన్నికల ప్రచార శంఖారావం పూరించిన ఎంపీ అభ్యర్థి అరుణమ్మ. ఈ పార్లమెంటు ఎన్నికలలో తాను విజయం సాధించేలా ఆశీస్సులు అందించాలని ఆంజనేయ స్వామిని ప్రత్యేక పూజలు, మొక్కులు, ఆశీర్వచనాలు, స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించిన అర్చకులు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు. లోకసభ ఎన్నికలలో బీజేపీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఆ పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ బుధవారం దేవరకద్ర నియోజకవర్గంలోని చిన్న రాజమూరులోని తమ ఇష్టదైవం శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. రాబోయే ఎన్నికలలో అఖండ విజయాన్ని అందించాలని వేడుకున్నారు. అనంతరం పార్లమెంటు పరిధిలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీసీ కమిషన్ మాజీ జాతీయ కార్యవర్గ సభ్యులు తల్లోజు ఆచారి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పద్మజారెడ్డి, జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, దేవరకద్ర కంటెస్ట్ ప్రశాంత్ రెడ్డి, బీజేపీ నాయకులు, యువమోర్చా నాయకులు పాల్గొన్నారు.
అజాడ్యం వాక్పటంచ హనుమంత స్మరణాత్ భవేత్. మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధి.
కొద్దిగా ఇంక జరిగితే బాగుంటుంది మనందరం. అన్న మీరు ఉండండి.
అన్నా అన్నా అన్నా, మధ్యలో రాకనన్నా.
అన్న కొంచెం జరగండి అన్న మీరు.
కొంచెం అన్న, కొంచెం అన్న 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 అన్న, ఒక్క హ్యాండ్తో కవర్ చేయండి ప్లీజ్. అన్న అన్న, బ్రదర్ బ్రదర్.
చేతి చెప్పండి అన్న జరా. భారత్ మాతా కే, భారత్ మాతా కే జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓన్లీ ఊరుకోండి మేడం, ప్లీజ్, దయచేసి అందరు.